నమస్తే. సూర్యుడు ధనుర్రాశిలో ప్రవేశిస్తున్నాడు. డిసెంబర్ 15 నుంచి జనవరి 15 వరకు, సంక్రాంతి వరకు ధనుర్రాశిలో ఉంటాడన్నమాట. ఆ తర్వాత మకర సంక్రాంతికి మకర సంక్రమణం జరుగుతుందన్నమాట. ఇప్పుడు ఈ ధనుర్ సంక్రమణం ఎలా ఉంటుంది, ఈ సూర్యుడి సంచారం వల్ల మనలో ఎలాంటి చేంజెస్ వస్తాయి, ఎలాంటి పనులు చెయ్యొచ్చు, ఎలాంటి పనులు ఆపివేయాలి అన్నదానికి ఈ వీడియో అన్నమాట. మూడు నక్షత్రాలు, మూలా నక్షత్రం, పూర్వాషాఢ నక్షత్రం, అలాగే ఉత్తరాషాఢలో కొన్ని పాదాలు మనకు ధనుర్రాశిలో ఉంటాయన్నమాట. ఈ నక్షత్ర సంచారం కూడా సూర్యుడు చేస్తాడన్నమాట ధనుర్రాశిలో. అప్పుడు టారో కార్డు ప్రకారం మనం చూసినప్పుడు సూర్యుడిని రిప్రజెంట్ చేసే కార్డు సన్ కార్డు. ఈ సన్ కార్డు అన్నది ఎక్కడ ప్రవేశించినా అక్కడ ఒక వెలుగు తీసుకురావడం, పాత విషయాలు బయటికి రావడం, మనము చేసిన తప్పు కానీ ఇతరులు చేసిన తప్పు కానీ బయటికి రావడం, దానివల్ల కొంచెం మనకు ఇబ్బంది కలిగిన ఫస్ట్లో మనం చూసినప్పుడు మనకు గెలుపే రావడం, కష్టాల్లోంచి బయటపడడం, మనకు అన్ని విధాల సక్సెస్ దొరకడం అన్నది కనిపిస్తోంది. అలాగే సాజిటేరియస్ అంటే ధనుర్రాశి అన్నది టెంపరెన్స్ కార్డుని రిప్రజెంట్ చేస్తుంది. అంటే ఏది కూడా ఎక్స్ట్రీమ్స్లో కాకుండా ఒక బ్యాలెన్స్డ్గా ఉండడం, మనసు కానీ పరిస్థితి కానీ ఫైనాన్స్ కానీ అన్నీ కూడా ఒక బ్యాలెన్స్గా ఉండడం ఈ కార్డు ఒక ప్రభావం అన్నమాట. ఇప్పుడు మూడు నక్షత్రాలను సూర్యుడు సంచరిస్తాడు అని చెప్పాం కదా. మూలా నక్షత్రం, పూర్వాషాఢ నక్షత్రం, అలాగే ఉత్తరాషాఢ నక్షత్రం. ఈ మూడు కార్డులను రిప్రజెంట్ చేసే tarot card 8 of wands, 9 of wands, 10 of wands. 8 of wands ఒక ప్రభావం ఎలా ఉంటుంది అంటే పనుల్లో ఒక వేగం కనిపిస్తుంది, మనసులో ఒక వేగం కనిపిస్తుంది, చెయ్యాలన్న తపన వస్తుంది. అలాగే పనులు కూడా తొందర తొందరగా అయిపోవడం, సహాయం దొరకడం, అలాంటి ఒక ఎనర్జీ. ఎప్పుడు సూర్యుడు పూర్వాషాఢాలో ప్రవేశిస్తాడో అప్పుడు 9 ఆఫ్ వాండ్స్ ఒక పవర్ వస్తుందన్నమాట. 9 ఆఫ్ వాండ్స్ ఒక సపోర్ట్నివ్వడం, ఒక మనసులో ఒకలాంటి ఒక భద్రతా భావం తీసుకురావడం, ఎలా చెయ్యాలి అన్న మైండ్ సెట్ ఇవ్వడం, అలాగే కొంచెం మనసులో కొంచెం భయం కూడా కలిగించడం, ఏ పని చేసే ముందు ముందు వెనక ఆలోచించడం, అలాంటి ఎనర్జీస్ అన్నమాట చెయ్యమని కూడా చెప్తోందన్నమాట. ఉత్తరాషాఢ నక్షత్రంలో ప్రవేశించినప్పుడు 10 ఆఫ్ వాండ్స్ అన్న కార్డుకి బలం వస్తుందన్నమాట. ఈ కార్డు యొక్క ప్రభావం రెస్పాన్సిబిలిటీస్ పెరగడం, పనులు పెరగడం, పని ఒత్తిడి పెరగడం, అలాగే హార్డ్షిప్ అంటే శారీరకమైన పనులు పెరగడం, ఇలాంటివన్నీ కనిపిస్తోందన్నమాట. ఇలాంటి నేపథ్యంలో వివిధ రాశుల వారికి ఇది ఎలా ఉంటుంది, వాళ్ళ వాళ్లకు ధనుర్రాశి ఏ భావంలో పడుతుందో దాన్ని బట్టి ఉంటుందన్నమాట. ఇప్పుడు ఈ ధనుర్రాశిలో సూర్యుడు ప్రవేశించడం వల్ల చాలా రోజుల నుంచి బ్యాక్ పెయిన్ ఉన్న వాళ్లకు కొంచెం అగ్రవేట్ కావచ్చు. అలాగే బ్యాక్ పెయిన్కి ఏమైనా సర్జరీ చేయాలంటే ఇప్పుడు మంచి టైం అన్నమాట. దానికి ఏదైనా మీరు ఫిజియోథెరపీ లాంటిది చేసుకోవాలన్నా ఇప్పుడు మంచి టైం అన్నమాట. మీకు మంచిగా దానివల్ల గుణం తెలుస్తుంది. ఈ టైం పీరియడ్లో ఇది కాలపురుషుడి 9వ భావం కాబట్టి ధనుర్రాశి 73 అన్న నంబర్ నుంచి 81 అన్న నంబర్ వరకు 73, 74, 75, 76, 77, 78, 79, 80 అండ్ 81 ఈ నంబర్లో మీకు బిజినెస్ నేమ్ కానీ మీ పర్సనల్ నేమ్ కానీ ఉన్నట్టయితే వాళ్లకు హెచ్చు తగ్గులు ఎక్కువ ఉంటుందన్నమాట. ఆ నంబర్ మీకు సెట్ అయినట్టయితే మీకు చాలా బాగాను, మీకు సెట్ కాని నంబర్గా అది ఉండి మీరు ఎప్పుడూ చూసుకోలేదు అంటే దానివల్ల కొంచెం దుష్ప్రభావం అన్నది ఈ టైంలో ఎక్కువగా ఉంటుందన్నమాట. అలాగే ఈ టైంలో మీరు ఎక్కువ వాడాల్సిన రంగు ఆరెంజ్ కలర్ అన్నమాట. మీరు ఇంట్లో ఏదైనా ఆరెంజ్ కలర్ ఫ్లవర్స్ తెచ్చి పెట్టుకోవచ్చు, తివాసీలో ఆరెంజ్ కలర్ వేయొచ్చు, కర్టన్స్ ఆరెంజ్ కలర్ వేసుకోవచ్చు, డ్రెస్ ఆరెంజ్ కలర్స్ వేసుకోవచ్చు. ఇది ఏది కుదరలేదు అంటే ఒక హ్యాండ్ కర్చీఫ్ ఆరెంజ్ కలర్ పెట్టుకోండి. మీ ఎదురుగా ఏదైనా ఫోటో లాంటిది ఆరెంజ్ కలర్ పెట్టుకొని ఎక్కువగా దాన్ని చూస్తూ ఉండండి, దానివల్ల మంచి ఫలితం వస్తుంది. మీరు బ్లాక్ కలర్, బ్లూ కలర్ అన్నది ఈ టైంలో అవాయిడ్ చేయడం, డ్రెస్కి కానీ ఇంట్లో ఫ్లవర్స్ కానీ కర్టన్స్ కానీ ఫొటోస్ కానీ blue colour, black colour dominating కలర్గా ఉంటే కనుక దాన్ని కొంచెం అవాయిడ్ చేయండి. ఈ టైంలో మీరు వాడాల్సిన స్టోన్ మీ దగ్గర ఉంటే టోపాజ్ స్టోన్ వాడుకోవచ్చు. దానివల్ల మీకు ఏదైనా మంచి, ఇప్పుడు ముఖ్యంగా ఏదైనా ఈ 1 మంత్లో ఏదైనా పెద్ద పెద్ద ఫైనాన్షియల్ ప్లానింగ్ పెట్టుకున్నారు, క్రయ విక్రయాలు పెట్టుకున్నారు, అది లోన్ తీసుకోవడం కానీ, ఇల్లు కొనడం కానీ, ఇల్లు అమ్మడం కానీ, లేకపోతే అగ్రికల్చర్లో ఇన్వెస్ట్మెంట్ చేయడం కానీ, లేకపోతే మరొక బిజినెస్లో ఇన్వెస్ట్మెంట్ చేయడం కానీ, ఏదైనా పెద్ద మొత్తంలో డబ్బులు రావడం కానీ, అలాంటివి ఏమైనా ఈ మంత్లో మీకు ఉన్నట్టయితే, ఏదైనా లా సూట్ ఉన్నట్టయితే అలాంటి టైంలో మీరు ఈ టోపాజ్ ధరించడం వల్ల మీకు అది అనుకూలంగా వస్తుందన్నమాట. ఇప్పుడు 8వ 9వ భావం అన్నది ముఖ్యంగా మన కర్మఫలాన్ని ఇవ్వడం. మనం ఇన్ని రోజులు చేసిన మంచి కర్మకు కానీ చెడు కర్మకు కానీ ఇప్పుడు దాని ఫలితం రావడం. మీరు స్పిరిచువల్లీ, రిలీజియస్లీ ఇంక్లైన్డ్ పూజలు, వ్రతాలు చేసుకోవడానికి ఎక్కడైనా దూర ప్రయాణం చేసి పిలిగ్రిమేజ్, తీర్థయాత్రలకు వెళ్ళడం కానీ ఇప్పుడు మంచి టైం అన్నమాట. ఇంట్లో ఏదైనా వ్రతం చెప్పుకోవడానికి కూడా ఇప్పుడు టైం అన్నమాట. చాలా రోజుల నుంచి లాంగ్ డిస్టెన్స్ వెకేషన్లో వెళ్ళాలి, ట్రావెల్ వెళ్ళాలి, ఫ్యామిలీతో వెళ్ళాలి అంటే ఇప్పుడు చాలా మంచి టైం అన్నమాట. ఇంటర్నేషనల్ ట్రావెల్ కూడా ఇది మంచి టైం అన్నమాట.
అలాగే ఫారిన్ బిజినెస్ చేస్తున్నారు, ఫారిన్తో కలిసి ఏదో ట్రేడ్ చేస్తున్నారు, బయటి దేశంలో ఉద్యోగం కోసం చూస్తున్నారు, లేకపోతే వీసా ఇష్యూ ఉంది, ఇవన్నీ ఇప్పుడు తీరిపోతాయి అన్నమాట. సో ఇవన్నీ కాలపురుషుడి 9వ భావంలో ఉన్న ఫలితాలు అన్నమాట. అయితే ఇంకా బాగా మనము డీప్గా వెళ్ళాలి అంటే మీకు ప్రత్యేకంగా ఏ భావంగా ధనుర్రాశి వస్తుందో దాని ఫలితం కూడా ఇందులో యాడ్ ఆన్ అవుతుందన్నమాట. మీరు మా ఛానల్ ఇది వరకు సబ్స్క్రైబ్ చేయకపోతే ఇప్పుడు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మీ సబ్స్క్రిప్షన్ మాకు చాలా చాలా అవసరం అన్నమాట. అది మాత్రమే కాకుండా మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, నలుగురితో షేర్ చేయండి. కాబట్టి టారో కార్డు గురించి, అస్ట్రాలజీ గురించి అవేర్నెస్ వస్తుందన్నమాట. మాకు ఒక ప్రోత్సాహంగా ఉంటుంది. మీరు ఉట్టిగే చూసి వెళ్ళిపోతే పర్వాలేదా, మాకు కూడా ఏమైనా చెయ్యాలి కదా. ఒక చిన్న లైక్ చేయండి, లేకపోతే సబ్స్క్రైబ్ చేయండి. దానికే మేము చాలా హ్యాపీగా అయిపోయి మీకు కొత్త కొత్త వీడియోస్ వేయడం, అందులో మీకు ఉపయోగకరమైన వీడియోస్ వేయడానికి మా వంతు మా కృషి మేము చేస్తాము. చివరిగా రెమెడీస్ కూడా చెప్తానన్నమాట. వీడియో స్కిప్ కాకుండా చివరి వరకు చూడండి. చివరి వరకు చూసినప్పుడు మంచిగా ఉన్న వాళ్లకు, మంచిగా లేని వాళ్లకు ఎలాంటి రెమెడీస్ చేస్తే ఈ నెల చాలా బాగుంటుంది అన్నది కూడా చెప్తాను. మీకు మా కన్సల్టేషన్ కావాలంటే స్క్రీన్లో ఉన్న నంబర్లో సంప్రదించగలరు. ఇప్పుడు మేషరాశి. మేషరాశికి మీ 5వ భావానికి చెందిన స్వామి 9వ భావంలోకి ప్రవేశిస్తున్నాడన్నమాట. కాబట్టి అబ్రాడ్ జాబ్ కానీ అబ్రాడ్ ఎడ్యుకేషన్ కానీ మీరు ప్రయత్నిస్తూ ఉంటే ఇప్పుడు చాలా మంచిదన్నమాట. లక్ కలిసి రావడం, అలాగే మీకు ఏదైనా చాలా రోజుల నుంచి చేయాల్సిన పనులు కాకుండా పోతూ ఉంటే అది ఇప్పుడు కావడం, అలాగే మేము చేసిన మంచి కర్మకి ఇప్పుడు ఫలితం రావడం అన్నది కనిపిస్తోంది. మొత్తానికి ఈ సూర్యుడి ధనుర్రాశి సంచారం అన్నది మేషరాశి వారికి చాలా బాగుందన్నమాట. ఇప్పుడు వృషభ రాశి. మీ 4వ స్వామి 8వ భావంలోకి ప్రవేశిస్తున్నాడు. కొన్ని విషయాలు మీరు సీక్రెట్గా చేసినవి బయటికి రావడం, దానివల్ల కొంచెం ఇబ్బంది పాలవ్వడం, ముఖ్యంగా ఫ్యామిలీలో కొంచెం తర్జన భర్జన కావడం, మీ మీద నిందలు రావడం అన్నది కనిపిస్తోంది. అలా కాకుండా ఆల్రెడీ ఫ్యామిలీలో ప్రాబ్లం ఉన్నట్టు వాళ్ళైతే కూర్చొని మాట్లాడితే ఇప్పుడు ఆ టైంలో మీరు చేసిన తప్పు ఒప్పుకొని మీరు ముందుకు వెళితే గనక తప్పకుండా సెటిల్మెంట్ అవుతుందన్నమాట. అబ్రాడ్ బిజినెస్, అబ్రాడ్ జాబ్ కూడా ఇప్పుడు టైం బాగుందన్నమాట. ముఖ్యంగా పార్ట్నర్షిప్తో ఏదైనా బిజినెస్ చేస్తున్నారు, దానికి అబ్రాడ్తో కొలాబరేషన్ కావాలంటే ఇప్పుడు ప్రయత్నిస్తే అవుతుందన్నమాట. మిథున రాశి. మీ 3వ స్వామి 7వ ఇంట్లోకి వెళ్తున్నాడన్నమాట. అందుకని మీకు అబ్రాడ్ పార్ట్నర్షిప్ బాగా ఉండడం, ఫ్యామిలీ సెటిల్మెంట్ కావడం, అబ్రాడ్తో ఏదే బయటి దేశంలోంచి సంబంధం రావడం, పెళ్లి కుదరడం అలాంటి మంచి ఇది అవుతుంది. అలాగే ఏదైనా బయటి దేశంతో కమ్యూనికేషన్ పెంచుకోవడం వల్ల ఉత్తర ప్రత్యుత్తరాల వల్ల మీకు ఏదైనా మంచి కలగాలంటే ఇప్పుడు మంచి టైం అన్నమాట. గుడ్ న్యూస్ రావడం అన్నది కనిపిస్తోంది. కాబట్టి ఈ టైంని అలాంటి వాటికి మీరు ఉపయోగించుకోవడం, అబ్రాడ్ జాబ్ కానీ, అబ్రాడ్ ఇమిగ్రేషన్ కానీ, లేకపోతే అబ్రాడ్లో మ్యారేజ్ సెటిల్మెంట్ కానీ అలాంటి వాటికి చాలా బాగుంది. కాబట్టి దొరికిన అవకాశాన్ని విడవకుండా పట్టుకోండి. ఇప్పుడు క్యాన్సర్ అంటే కర్కాటక రాశి, మీ రెండవ స్వామి ఆరో భావంలోకి వెళుతున్నాడు. మీరు ఉన్నట్టుండి చాలా బిజీ అయిపోవడం, పని ఒత్తిడి ఎక్కువ కావడం, రోజు మీకు దొరికే టైం కూడా ఇప్పుడు దొరకకపోవడం, చాలా పని ఒత్తిడి ఉండడం, అలాంటి ఎనర్జీస్ కనిపిస్తోంది మీకు. దీనివల్ల ఇతరుల జలసీ కూడా మీ మీద కలగడం, దానివల్ల ఉన్నట్టుండి మంచివాళ్లుగా ఉన్నవాళ్ళు కూడా కొంచెం దూరమైపోవడం, కొంచెం శత్రుబాధ పెరగడం, అలాంటి ప్రాబ్లం ఉంటుంది. మీకు ఏదైనా రుణబాధ ఉంటే ఇప్పుడు దాన్ని మీరు తీర్చుకోగలరన్నమాట. డెప్ట్స్ అంతా క్లియర్ అవ్వడానికి ఇది మంచి టైం అన్నమాట. సింహరాశి, మీ రాశి అధిపతి మీ మొదటి భావంలో ఉన్న స్వామి ఐదవ భావంలోకి వెళ్తున్నాడు. ఏదైనా జాబ్ సంబంధించిన ఏదైనా క్రాష్ కోర్స్ చేయడానికి, ఏదైనా కోర్సులో జాయిన్ అవ్వడానికి, ఏదైనా మీ టాలెంట్ని ఎక్స్పోజ్ చేయడానికి, క్రియేటివిటీని ఎక్స్పోజ్ చేయడానికి ఇది చాలా మంచి టైం అన్నమాట. పిల్లల భవిష్యత్తు, వాళ్ళ చదువు గురించి ఖర్చు చేయడం కూడా ఇప్పుడు బాగుంది. మీ విలువ పెరగడం, అందరూ మీ టాలెంట్ని మెచ్చుకోవడం, అలాంటి మంచి మంచి ఎనర్జీస్ కనిపిస్తుంది. కన్యారాశి, మీ 12వ భావానికి చెందిన స్వామి 4వ భావంలోకి వెళుతున్నారు. అందుకని కొంచెం ఫ్యామిలీలో సపోర్టు లేకపోవడం, అలాగే హెవీ ఎక్స్పెండిచర్ అయిపోవడం, ఇంటి కోసము, ఇంట్లోని వాళ్ళ కోసము, కంఫర్ట్ కోసము, ఇంట్లో ఏదో వసతి కోసము పెద్ద మొత్తంలో ఖర్చు చేయడం, కారు కొనడం, లేకపోతే హోమ్ రిపేర్ చేయడం, లేకపోతే ఏదో ఒక విషయంలో ఇంటి కోసము ఖర్చు చేయడం అన్నది కనిపిస్తోంది. దీనివల్ల కొంచెం రుణబాధ కూడా కలగవచ్చు. జాగ్రత్తగా ఆలోచించి ఎక్స్పెండిచర్ చేయండి, తొందరపాటు పనికిరాదు. తులారాశి వారికి మీ 11వ భావంలో ఉన్న 11వ భావానికి చెందిన స్వామి 3వ భావానికి వస్తున్నాడు. చాలా చాలా మంచి టైం అన్నమాట. అందరి సహాయ సహకారాలు దొరకడం, ఒక గ్రూప్ వర్క్ చేయడం, కమ్యూనిటీ వర్క్ చేయడం, మీ పేరు ప్రఖ్యాతలు పెరగడం, ఉన్నట్టుండి మీ కమ్యూనిటీ వాళ్ళ వల్ల లేకపోతే గ్రూప్ వర్క్ వల్ల బాగా ధనలాభం కలగడం అన్నది కనిపిస్తోంది. చాలా మంచి టైం అన్నమాట. ఇలాంటి టైంలో మీరు ఏదైనా మీ వాళ్లను, దగ్గరి వాళ్లను, మీ గ్రూప్ని, మీ కమ్యూనిటీని కలుపుకొని ముందుకు వెళ్ళడం అన్నది చాలా మంచిది. ఇది వరకు ఏదైనా కమ్యూనిటీతో, గ్రూపుతో ఏదైనా ప్రాబ్లం ఉంది, దగ్గరి వాళ్లతో ప్రాబ్లం ఉంది అంటే ఇప్పుడు మాట్లాడి తీర్చుకోవచ్చు అన్నమాట. మీ రెప్యూటేషన్ పెరగడానికి ఇది చాలా మంచి టైం అన్నమాట. ఇప్పుడు స్కార్పియో అంటే వృశ్చిక రాశి, మీ 10వ భావానికి చెందిన స్వామి 2వ భావానికి వస్తున్నాడు. చాలా చాలా మంచి టైం అన్నమాట. ఉద్యోగ రీత్యా ఇప్పుడు మంచి పేరు రావడం, మంచి సంపాదన రావడం, మీరు టాలెంట్ ప్రూవ్ చేసుకోవడం, ప్రమోషన్ దొరకడం, లేకపోతే పర్సనల్ ప్రొఫెషన్ చేసే వాళ్ళకైనా ఈ టైంలో మీ రాబడి పెరగడం, మీకు ఇంక్రిమెంట్ దొరకడం, అలాంటి మంచి ఎనర్జీస్ కనిపిస్తోంది. మీరు అడగకుండానే మీ జీతం పెరగడం, అలాంటి మంచి ఎనర్జీస్ కనిపిస్తోంది. ధనుర్రాశి, మీకు 9వ భావానికి చెందిన స్వామి 1వ భావంలోకి వస్తున్నాడు. ఉన్నట్టుండి మీరు అనుకోకుండా లక్ రావడం, లాటరీ లాంటివి రావడం, అనుకోని ధనలాభం రావడం, అనుకోని ఉద్యోగ రీత్యా కొన్ని లాభం రావడం, మిమ్మల్ని అబ్రాడ్కి పంపించడం, దీని జాబ్ పరంగా లాంగ్ డిస్టెన్స్ ట్రావెల్ మీరు చేయడం, మీ డ్రీమ్ జాబ్ దొరకడం, ఇలాంటి మంచి మంచి ఎనర్జీస్ కనిపిస్తోంది. కాబట్టి ఈ టైంలో ఎలాంటి ఒక అవకాశం దొరికినా జారవిడవకుండా గట్టిగా పట్టుకోండి. క్యాప్రికాన్ అంటే మకర రాశి వారికి మీ 8వ భావానికి చెందిన స్వామి 12వ భావంలోకి వస్తున్నాడు. అంత మంచి టైం పీరియడ్ కాదు అని చెప్పడం ఇది. ఎందుకు అంటే సడన్ గా కొన్ని లాస్ కలగడం, సడన్ గా కొన్ని ఎక్స్పెన్సెస్ కలగడం, అలాగే కొత్త కొత్త చేంజెస్ రావడం, ఫ్యామిలీలో మీ విలువ అన్నది మీరు ఇలా చేశావు అలా చేశావు అని నింద రావడం, దానివల్ల రెప్యూటేషన్, మీ మనసులో ఉన్న ధైర్యం తగ్గడం, మీ ఫ్యామిలీలో మీకున్న విలువ తగ్గడం, వర్కింగ్ ప్లేస్లో విలువ తగ్గడం, అనుకోని భయాలు మనసులో రావడం, ఫ్యామిలీ గురించి భవిష్యత్తు గురించి భయం రావడం, ఇలాంటి ఎనర్జీస్ కనిపిస్తుంది. కొత్తవి ఏది ప్రారంభించకండి. ఎవరైనా ఏదైనా చెప్తే అంత మనసు వరకు తీసుకొని వెళ్ళి భయభ్రాంతులు కాకండి. పరిస్థితిని చూసి భయపడకండి. అన్నీ తక్కువ కాలం నాటిదే ఈ ఎనర్జీ కాబట్టి మీరు ప్రశాంతంగా ఉండి పేషెన్స్తో ఉంటే దీన్ని నుంచి మీరు బయటికి రాగలరు. కుంభరాశి, మీ 7వ భావానికి చెందిన స్వామి 11వ భావంలోకి వస్తున్నాడు. పార్ట్నర్షిప్ బిజినెస్ చేసే వాళ్లకు చాలా మంచి టైం అన్నమాట. ముఖ్యంగా మీరు ఏదైనా కమ్యూనికేషన్ సంబంధించిన బిజినెస్, అబ్రాడ్ సంబంధించిన బిజినెస్, ఇంపోర్ట్ ఎక్స్పోర్ట్ చేసేవాళ్ళు, అలాగే ట్రేడ్ బిజినెస్ చేసేవాళ్ళు, అలాగే షేర్ మార్కెట్లో చేసే వాళ్ళకంతా ఇప్పుడు చాలా మంచి టైం అన్నమాట. మీరు ఇలాంటి బిజినెస్ ఏదైనా చేస్తే ఒంటరిగా కాకుండా ఇతరులతో కలిసి చేయడం, ఇతరుల సహాయ సహకారాలు తీసుకోవడం, ఇతరుల గైడెన్స్ అడ్వైస్ తీసుకోవడం మీకు మంచిదన్నమాట. అలాగే మీనరాశి వారికి మీ 6వ భావానికి చెందిన స్వామి 10వ భావంలోకి వస్తున్నాడు. వర్క్లో పని పెరగడం, రెస్పాన్సిబిలిటీస్ పెరగడం, చాలా చాలా పని ఒత్తిడి ఉండడం. కానీ ఇది ఒక మంచి దానికి ఒక నాంది అన్నమాట. మీరు ఇప్పుడు చేసే పనులు, ఇప్పుడు చేసే కృషి మున్ముందరు మీకు మంచి పేరు తేవడం, ప్రమోషన్ దొరకడం, మీరు ఇష్టమైన ప్లేస్కి ట్రాన్స్ఫర్ దొరకడం, పదోన్నతి దొరకడం, ఇవన్నీ కనిపిస్తోందన్నమాట. కానీ ఇప్పుడు పని ఎక్కువ ఉండడం, కృషి ఎక్కువ ఉండడం అన్నది కనిపిస్తోంది. మొత్తానికి టైం పీరియడ్ చాలా బాగుంది. ఇప్పుడు రెమెడీస్.
మీకు ముఖ్యంగా మనం చూసినప్పుడు వృషభ రాశి వారికి, కన్యారాశి వారికి, అలాగే మకర రాశి వారికి ఎక్కువగా బాగాలేదు అన్నది చూసాము. మీరు ఎర్ర రంగు ఆవుకి గోధుమలు అలాగే బెల్లము ఆదివారంలో తినిపించండి. గోధుమల్ని మొదటి రోజే శనివారం రోజే నానిపేయండి. పాపం అది ఎలా కొరుకుతుంది కాబట్టి ఆదివారం రోజు దాన్ని వడబోసి బెల్లం పెట్టి ఆ ఎర్ర ఆవుకి ఇవ్వండి. మిగతా వాళ్ళు ప్రతిరోజు ఆదిత్య హృదయం చదువుకుంటే వింటే సరిపోతుందన్నమాట. మీకు మా ఛానల్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.